ఢిల్లీకి రాజాకైనా Bammamata Bangaru Baata, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట, పై పై మెరుగుల భామల కన్నా బామ్మలు ఎంతో మెరుగంట. ఢిల్లీకి రాజాకైనా బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట. బలగమున్న పార్టీలున్నా వెలగబెట్టే పదవులు ఉన్నా బామ్మ మాటే వినమంట. మధు పంచే మగువే ఉన్నా కరువు తీరే కలిమే ఉన్నా బామ్మ మాటే వినమంట. ఓనాటి పోతన్నా ఆనాటి వేమన్నా, ఓనాటి పోతన్నా ఆనాటి వేమన్నా, ఉంటే బ్రతికుంటే ఈ మాటే పలికేరంట. ఢిల్లీకి రాజాకైనా బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట. కట్న కానుకలిచ్చే వేళ కన్నెనింటికి తెచ్చే వేళ బామ్మ మాటే వినమంట. ఇల్లు వాకిలి కట్టే వేళ అప్పు సొప్పు చేసే వేళ బామ్మ మాటే వినమంట. కన్నీటి పాటైనా కంచర్ల గోపన్న ఉంటే బ్రతికుంటే ఈ మాటే పలికేనంట. ఢిల్లీకి రాజాకైనా బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట.
ఏ బినామీ భూములు ఉన్నా, స్విస్ బ్యాంకులో సొమ్ములు ఉన్నా బామ్మ మాటే వినమంట. చట్టసభలో తన్నులు తిన్నా, పిట్ట కథలో దెబ్బలు తిన్నా బామ్మ మాటే వినమంట. వినరావో తెలుగోడా, గనుడైన గురజాడ, ఉంటే బ్రతికుంటే ఈ మాటే పలికేనంట. ఢిల్లీకి రాజాకైన Bammamata Bangaru Baata, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట. పై పై మెరుగుల భామల కన్నా బొమ్మలు ఎంతో మెరుగంట. ఢిల్లీకి రాజాకైన Bammamata Bangaru Baata, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట.
గుమస్తా గారు, ఏమయ్యా, ఈ రాజ్యలక్ష్యం మనోడు పట్టం పోయి పెద్ద పెద్ద చదువులు చదివి వస్తా ఉంటే మనోడు చూసి ఊరంతా గుమ్మైపోవాలని చెప్పాను కదా, ఏర్పాట్లన్నీ చేసావా?
అమ్మా. ఎంత మాటమ్మా, అన్ని మీరు చెప్పినట్టు చేశాను.
అమ్మారు గుళ్ళో తిరణాలకి ఏర్పాటు చేసావు కదా?
అది చేశానమ్మా.
మనోడి చేతి మీదుగా బీదా బిక్కి అందరికి చీరలు పంచలు పంచాలని కూడా చెప్పాను కదా.
ఆ ఏర్పాట్లు జరిగాయమ్మా.
మనోడికి ఇష్టయ్య రైల్లోంచి కాలు కింద పెట్టకూడదు. కడేరా టపటపటపటప టపాసులు ఊరంతా మోగిపోవాలా అంతే.
అలాగేనమ్మా, ఆర్డర్ కొట్టేస్తాను. అదెంత పని కనుక.
ఆ ఎలా ఉంది నా గురి?
చాలా బాగుంది, ఒక్కదానికి తగలేదు.
బాబాయ్, ఈ గోళీలాట నాకు అచ్చి రాలేదు కానీ మీకు ఇంకో తమాషా చూపిస్తాను.
అయ్యగారు, అమ్మగారు మిమ్మల్ని బేగ రమ్మన్నారండి.
ఏంటి? ముసల్ది రమ్మనగానే నేను వచ్చేయాలా? చాలా ముఖ్యమైన పని మీద ఉన్నాను ఇక్కడ, నేను రానని చెప్పా.
అట్టగానండి అయ్యా.
రండిరా బాబాయ్లు, రండి రండి, కూర్చోండి రా బాబాయ్లు, కూర్చోండి. నేను మీకు మ్యాజిక్ చేసి చూపెడతా. ఏంటిది? దీన్ని నేను మీ కళ్ళెదరకుండా మింగేస్తా, మళ్ళీ బయటికి తీస్తా.
అయితే మింగే. సూరయ్య, బయటికి తీసి చూపించు.
ఇందులో టెక్నిక్ ఏం లేదురా. ఏల్ని ఓ మూల మీకు కనపడకుండా దాచా అన్నమాట. మీరు తీయమన్నప్పుడు తీశానంతే. అయితే జాగ్రత్తగా దాచుకోవాలి, పొరపాటున లోపలికెళ్ళిందో చస్తే బయటికి రాదు.
సూరయ్య సూరయ్య, ఇంకోసారి చెవా?
ఇంకోసారా? చప్పట్లు కొట్టండి.
హాయ్, ఏమైంది సూరయ్య, ఏళ్ళు మింగేసావా? అయ్యయ్యో, ఒరే సూరయ్య చచ్చిపోతాడు, పదండి రా.
ఎవడ్రా ఏలుదింది? పెద్దనా నువ్వా? నువ్వు కదా? ఆపో ఆపో, హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్, ఆపో.
ఏమే రాజ్యలక్ష్మి గారు ఆయన గారు కదంటే?
మరే ఎప్పుడు పెద్ద మనుషులా ఉండేవారు, ఇలా ఏటైందో ఏటో. దొంగ సచ్చినోడా, ఏమైందిరా నీకు?
మమ్మల్ని చూసి ఎలా?
మొఖం చూడు.
అమ్మా, అయ్యగోరు చిన్నపిల్లలతో గోళీలాడుకుంటున్నారు.
చా,
నీ చెప్పినట్టు చెప్పొద్దమ్మా.
ఏమయ్యా ఎక్కడి నుంచి రావడం? పిల్లలతో గోళీలాటమే కాకుండా వాళ్ళ దగ్గర ఈలేయడం కూడా నేర్చుకున్నావా? ఈలా సిగ్గు లేకపోతే సరి. మనోడు వస్తున్నాడనే సంతోషంతో నేను తబ్బిబ్బై తలకిందులవుతుంటే ఈలేస్తూ వస్తావా సోగ్గాళ్లాగా? మళ్ళీ ఈలా? నేను అడుగుతుంటే సరిగా సమాధానం చెప్పకుండా దసరా బుల్లోలాగా ఈలేస్తావా? ఈలా ఏమైందయ్యా? ఏంటి ఈల మింగావా? అందరూ ఈల వేస్తే నువ్వు ఈల మింగావా? ఈ రోజు ఈల మింగావు, రేపు తుపాకీ మింగుతావు. ఈట ఇదేం రోగం? ఏ తిని కూర్చోక ఈల మింగడం. వచ్చా మంగ చూడ, ఈల మింగాడంట. ఏం చేయమంటావే?
ఈల మింగారా? ఈలపాట రఘురామయ్య గారి శిష్యులు కూడా ఇలా ఈలేయలేరే. అయ్యగారు ఎప్పుడు ఈద్ నేర్చుకున్నారా అని.
ఏడ్చినట్టే ఉంది నీ ఎగతాళి. ముందా ఈల బయటకు వచ్చేట్టు చూడవే.
అట్టగేనమ్మా. అయ్యగోరండి, వంగండి. అమ్మా, మీరు ఒకటి ఎత్తగాని ఈల బయటికి రాదండి. అమ్మో, ఏలొచ్చేసిందండి.
అమ్మా, ఏలొచ్చింది, నా వెన్నుపూస విరిగింది.
మీరు వెతుకుతున్నది ఇక్కడుందండి.
Thanks అండి.
మీకు కంటి చూపు
లేదండి, పుట్టుక నుంచి నాదింతే, గుడ్డి బ్రతుకు. ఆ శబ్దం ఏమిటండి?
మీ గురించి జాలి పడుతున్నాను. మీకు నా ఫేస్ కనపడదని అలా సౌండ్ ఇచ్చాను అన్నమాట.
అలాగా,
చూడండి, మీకు కనపడదు, పైగా వయసులో ఉన్నారు. ఇలా ఒంటరిగా ప్రయాణం చేయడం ప్రమాదకరం కదా.
ఒంటరితనం అలవాటైపోయిందండి.
ఏది ఏమైనా మీరు చాలా ధైర్యస్తులండి. మీకేదైనా సహాయం కావాలంటే నన్ను అడగండి, ఏమి మాట్లాడకండి.
చాలా thanks అండి.
ఓకే, మీరు పడుకోండి.
అయ్యో, కాలు తగిలినట్టుంది.
పర్లేదులేండి, మీరు పడుకోండి.
ఏమ్మా కబోది మహారాణి, రాత్రి బాగా నిద్రపట్టిందా?
బాగానే నిద్రపోయానండి.
ఆహా, అవును. రాత్రిపూట నీకు ఎలా కనిపిస్తుంది? నల్లగా కనిపిస్తుందా, తెల్లగా కనిపిస్తుందా?
నాకు రాత్రి పగలు ఒకటేనండి, అంత చీకటిమయం.
ఆహా, అవునులే, గుడ్డిదానివి కదా పాపం. ఏంటమ్మా ఏమైంది?
మీరు ఎక్కడెందుకు ప్యాంట్ ఇప్పుతున్నారు?
అవును, నీ కళ్ళు కనిపించవు కదా పాపం. నేను ప్యాంటు విప్పడం మాత్రం ఎలా కనిపించదమ్మా?
అదే అదే
చూడు బుజ్జి, నీలాంటి టిక్కెట్లని ఎంతమందిని చూసుంటాను నేను. నా దగ్గర గుడ్డిదానిలో ఎందుకు నటించావు? ఎందుకు నటించావు? ఏ నీకు చెవుడు కూడా ఉందా?
లేదండి, నేను గుడ్డిదాన్నని చెబితే అందరూ జాలి పడతారు. ఈ ఒంటరి ప్రయాణంలో నాకు కాస్త రక్షణగా ఉంటుందని.
అమ్మో, గట్టి పిండానివే. అంత ఆలోచన ఉన్నదానివి అసలు ఒంటరిగా ప్రయాణమే చేయకూడదు. అది సరే, మీ పేరేమిటి, ఊరేమిటి?
పేరు సీత, ఊరు తెనాలి, గుంటూరు జిల్లా.
జిల్లాలు కోడ్లు వద్దు, పాయింట్కి రా.
నాకు అమ్మా నాన్న లేరండి. మా అత్తయ్య గారింట్లో ఉండి బిఏ దాకా చదువుకున్నాను.
ఆ బిఏనా? ఫెయిలేనా?
లేదండి, పాస్ అయ్యాను. మా అత్తయ్య డబ్బు కోసం కక్కుర్తిపడి ఆడపిల్లల్ని వేరే దేశాలకు అమ్మేసే ముఠాకు సంబంధించిన దరిద్రుడికి నన్నిచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నిస్తోంది. అది తెలుసుకుని రాత్రికి రాత్రి ఎవరు చూడకుండా మా ఇంట్లోంచి పారిపోయి వచ్చి ఈ రైలు ఎక్కానండి.
చూడమ్మాయి, ఇది కథ కాకపోతే నేను నీకు సలహా చెప్తాను. నీకెవరో దూరపు చుట్టాలు ఉండి ఉంటారు కదా, హాయిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెట్ అయిపో. అదే మంచి పద్ధతి. ఎంతకాలం అని ఇలా కుంటిదానిలా గుడ్డిదానిలా యాక్ట్ చేస్తావు పాపం. Best of luck.
వచ్చారా? నమస్కారం చంద్ర గారండి. అరే చిన్నదొర గారికి నన్ను ఏమిట్రా దండ ముందు? అరే తప్ప ఏటో పోసేస్తాడు.
ఎవరండి ఆయన? మండలాధ్యక్షుడా?
కాదండి, ఈ ఊరి మొత్తానికి ఐదు సంవత్సరాలు బిఏ చదివి చిన్నదొరగారండి, అందుకే హడావిడి.
ఆడండి.
మా పల్లె భూపాలుడా రే పల్లె గోపాలుడా, చందనాలు అందుకోదోరా మా వాడ, వందనాలు అందుకోదరా. అయ్యయ్యయ్యయ్యో.
పట్టాభిషేకాలతో పట్టాభిషేకాలతో పట్టింది బంగారుగా పల్లె సీమకొచ్చినావురా, మా వాడ పండగేకు తెచ్చినావురా. మా పల్లె భూపాలుడా రే పల్లె గోపాలుడా, వందనాలు అందుకోదరా, మా వాడ వందనాలు అందుకోదరా.
ఎన్నో మస్కాలతో డబ్బు దస్కాలతో టింకీలు కొట్టి వస్తేనే, చచ్చి చెడి డిగ్రీలు మోసుకొస్తేనే, అయ్యా బాబోయ్ బామ్మ తలుతుందని ఒళ్ళే వాస్తుందని ఎమ్మేలు కొట్టుకొస్తేనే, సరాసరి గుమ్మాలు ఎక్క వస్తేనే, కోటి డిగ్రీలు కూడా కూటి కోసమే, శత కోటి ఉద్యోగాల వేట కోసమే, సుందరాంగి తందనాలు వందనాలు దేనికి? ఆ పల్లె భూపాలుడై రేపల్లె గోపాలుడై చందనాలు అందుకోన, మా వాడ వందనాలు అందుకోన. తళం తాంగు తరిగిట తగలిని.
అందుకోదరా.
చూపే మారిందండి, రేటే మారిందండి, పట్టాలు వచ్చినంతనే అవే వర కట్నాలు కోరినంతనే. భామే నచ్చాలండి, బామ్మే నచ్చాలండి, సన్నాయి మోత కోరితే మాతో మరి బియ్యాలు అందగోరితే. పెద్ద చదువులన్నీ పెళ్లి కోసమే, పెళ్లి పేరంటాలు మామ కోసమే, అమ్మలక్కలంతా కూడి జమ్మ జక్కలాడరే.
భూపాలుడా రేపల్లె గోపాలుడా, చందనాలు అందుకోరా మవాడా, వందనాలు అందుకోరా. పట్టాభిషేకాలతో పట్టాభిషేకాలతో పట్టింది బంగారుగా పల్లెసీమకొచ్చినావురా మవాడా, పండగేదో తెచ్చినావురా. మా పల్లె భూపాలుడా, రేపల్లె గోపాలుడా, చందనాలు అందుకోరా మవాడా, వందనాలు అందుకోరా. ఆడరా.
ఏమండి, ఇవాళ బెజవాడ నుంచి వచ్చారు.
ఎవరమ్మా?
ఆయనే బిఏ దాకా చదువుకున్నారే, ఆయన ఇల్లు ఎక్కడండి?
ఆ కనిపించే ఇల్లేనమ్మా.
Thanks అండి.
అయ్యో బాబోయ్, ఈ పిల్ల ఎక్కడికి వచ్చిందేమిటి? ఏమిటి సరాసరి ఇంటికి వచ్చేసావు? నీతో కలిసి రైల్లో ప్రయాణం చేయటమే తప్పైపోయినట్టుంది.
అది కాదండి, మరేమో.
గట్టిగా అరవకు, మా ఊరు అసలే మంచిది కాదు. ఎవరన్నా చూశారంటే గుండెలు బాదుకు చస్తారు. పద.
అరే
ఓ రా రా. ఇప్పుడు చెప్పు, నన్ను వెతుక్కుంటూ మా ఇంటికి ఎందుకు వచ్చావు?
అంటే
చాలా ఊరుకో, నీ వ్యవహారం నాకే నచ్చలేదు. అసలు నీతో మాట్లాడడమే తప్పైపోయినట్టుందే.
సా,
నాలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు అసలు బజార్లోకే రాకూడదు. టక్కున వలేసి పట్టేస్తారు మీలాంటి వాళ్ళు.
నా మాట కొంచెం వినిపించుకుంటారా?
ఏమిటి వినిపించుకునేది? అసలే ఆస్తిపరుణ్ణి, పైగా మహా అందగాణ్ణి.
మీరు తప్పుగా అనుకోకపోతే.
ఏమిటి నేను అందగాణ్ణి కాననే? మీకు విషయం తెలుసా? మా ఇంటి హోల్ మొత్తం మీద నేనే అందగాణ్ణి.
అది కాదు సార్ నేను చెప్పేది. ఈ పర్స్ ఎవరిది?
అయ్యయ్యో నాదే, నువ్వెప్పుడు కొట్టేశావు?
చాలా బాగుందండి. మీరు పర్సు రైల్లో పారేసుకుంటే అది తిరిగిద్దామని మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను.
అయ్యయ్యో, ఈ విషయం తెలియక నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. వెధవని
అసలు మీరు మొదటి నుంచి.
వెధవననే గాఢ నమ్మకమా?
అది కదండి, మీ పర్సులో అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి.
ఏం పర్లేదు, అన్నీ ఉంటాయి. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
అయితే నేను వెళ్ళొస్తానండి.
అయ్యయ్యో పాపా పాపా, అనాథనన్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
తిన్నగా స్టేషన్కి వెళ్తాను. అక్కడికి ముందుగా ఏ రైలు వస్తే అది ఎక్కేస్తాను. అది చివరిగా ఆగిన ఊళ్ళో దిగిపోతాను. ఆ తర్వాత దేవుడిదే భారం.
చూడు, చాలా మంచి పిల్లలా కనిపిస్తున్నావు. ఇలా ఒంటరిగా తోడు లేకుండా ప్రయాణాలు చేయకూడదు. అందరూ నాలాంటి మంచివాళ్ళు మహానుభావులే ఉంటారా? దేశం ఈ మధ్య చాలా చెడిపోయింది, హోప్లెస్.
ఏదేమైనా నాలాంటి వాళ్ళ జీవితంలో పోరాడక తప్పదు కదా సార్.
ఓ పని చేద్దాం, నీకు అభ్యంతరం లేకపోతే ఓ చోట నువ్వు భద్రంగా ఉండే ఏర్పాటు నేను చేస్తాను.
నాకు సాయం చేయబోయి మీ పేరుకి
ఖచ్చితంగా రిపేర్ వస్తుంది. అలాంటి వాటికి భయపడితే నాలాంటి త్యాగశీలు త్యాగాలు చేయగలిగేవారా? చూడు, నువ్వు బాగా చదువుకున్నదానివి కదా, నీకు మంచి ఉద్యోగం దొరికి సెటిల్ అయ్యే వరకు ఇక్కడే ఉండు.
చాలా thanks అండి.
పద. ఆగాగు, నేను ముందు వెళ్తాను, నా వెనక హీనపక్షం పది అడుగులు వెనకరా.
ఎందుకండి?
ఈ ఊరి జనాది ఒక టైపు, పది అడుగుల దూరంలో ఉండడం నాకు కూడా సేఫే. One two three four five six seven eight nine ten. ఇప్పుడు రా.
చేతి కింద కాలు కింద బాగుంటుందా?